అంచేత ఆ భరతుణ్ణి స్తోత్రం చేస్తున్నాడు. ఓహో స్వామి, నీకు మ్రొక్కెదన్ అనయంబు మ్రొక్కెద పెక్కు భంగులన్. మళ్ళీ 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 నీకు నమస్కారం పెడతాను, మ్రొక్కెద పెక్కు భంగులన్. ఎలాగ నమస్కరించాలి? చేతులు జోడిస్తే సరిపోయిందా? లేదు. శిరస్సు వంచితే సరిపోయిందా? మనోవాక్కాయ కర్మలతో నేను నమస్కరిస్తాను. పెక్కు భంగుల మృక్కెద అనయంబు పెక్కు భంగులన్. ఎందుకంటావా? కారణ విగ్రహంబు. నీ స్వరూపం ఏమిటో నాకు అర్థమయ్యింది. ఏదో ఒక దివ్య కారణము చేత ఈ స్వరూపం ఏర్పడింది. ఇక్కడొక్క మాట చెప్పుకోవాలి. సాధారణంగా ఎక్కువ మంది పద్యాలు శ్లోకాలు దడా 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 చదివేసి అప్పుడు మొత్తం అర్థం చెప్తూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడైనా కానీ ఒక కొత్త విశేషం తెలుసుకునేటప్పుడు మొత్తం అంతా ఒక్కసారి చదవడం కంటే కూడా పదములని విభాగించుకుంటూ చదివినట్టయితే ఎక్కువ కాలం మనస్సులో ఉంటుంది. ఇది ఉత్తముడైన ఆచార్యుని ప్రక్రియ. అంచేత ఆచార్యుని ప్రక్రియను అనుసరిస్తూనే ఇక్కడ చెప్పుకుంటున్నాం పోతన్న గారి పద్యాన్ని భాగవతంలోది. అంటున్నాడు, కారణ విగ్రహంబు. ఈ స్వరూపం రావడానికి ఏదో కారణం ఉంది, ఏదో దివ్యమైన స్వరూపాన్ని పొందావు నువ్వు, ఏదో మా అందరికీ కూడా రక్షణ కలిగించడానికి వచ్చే ఏదో కారణం చేత. కారణ విగ్రహంబు ఊరు కాయము. నీ శరీరం చూస్తే ఎంత బలిష్టంగా ఉందో అర్థమవుతోంది. నీవు తినే తిండి మామూలు తిండి, ఏది పడితే తింటావని తెలిసింది, తిండి మీద ధ్యాస లేదని తెలిసింది. కానీ ఎంత బలిష్టంగా ఉన్నావయ్యా. ఊరు కాయము ఈ అవధూత వేషమున్, వీటన్నిటినీ మించింది కొత్తది అవధూత వేషము. వేషం అంటే కేవలం నామమాత్రంగా ధరించింది కాదు, నిజముగా నీకు దొరికితే తింటావు, దొరకపోతే ముడుచుకుని పడుకుంటావు నువ్వు. అది అవధూత లక్షణం అంటారు దాన్ని. ఈ అవధూత వేషమున్ భూరిధరామరత్వమును, బ్రాహ్మణ జాతిలో పుట్టినవాడివు నువ్వు, ఆ పేరుతో ఉంటేనే లోకాలన్నీ కూడా నాశనం చేయడం కోసం తగిన లక్షణాలు పొందుతుంటారు చాలామంది. కానీ భూరిధర అమరత్వమును, పూర్వ సమాగమం ఆత్మభావమును, వీటన్నిటికంటే మించింది పూర్వ సమాగమము ఆత్మభావము. ఆత్మతత్వం తెలవడం అన్నది ఎక్కడో ఒకచోట జరుగుతుంది. ఇది నువ్వు పూర్వకాలములోనే సంపాదించుకుని ఇప్పటిదాకా దాచుకోగలిగావు. పూర్వ సమాగమం ఆత్మభావము చారు విహారము. అసలు నువ్వు ఎలా ఉంటే ఎలా నడుస్తున్నా గొప్పగా అనిపిస్తోంది. ఇంతవరకు నీకు నడక రాదనుకున్నాను, మాట్లాడడం రాదనుకున్నాను, కానీ నీ ప్రతి పదంలో కూడా ఒక అందం కనిపిస్తోంది. చారు విహారము అత్యతుల శాంతి గుణంబు. నీ లక్షణం చూసినట్టయితే ప్రశాంతిగా ఉన్నావు. దూషణ భూషణ తిరస్కారములన్నిటినీ ఒకలాగా, ద్వంద్వములన్నిటినీ ఒకలాగా చూస్తున్నావు. అలాంటి లక్షణము శాంతి గుణంబు, గూఢవర్తనము, ఇది గొప్పతనము. ఎన్ని మంచి లక్షణాలన్నీ ఉండి కూడా రహస్యవర్తనము అంటే పదే పదే నిన్ను తర్కించి తర్కించి అడిగితే తప్ప నీలో ఉండే తత్వం బయటికి రావటల్లా. ఈ రోజుల్లో లోకల్లో ఏమిటి, పావలాకి 5 రూపాయల హడావిడి చేస్తాడు, వాడికి ఏమీ ఉండదు, అన్నీ ఉన్నట్టుగా ప్రవర్తిస్తాడు. దీన్నే ఏమంటారు? దంభము అంటారు. మరి ఇంతటి జ్ఞానము మహావృక్షం అంటే ఏమిటి అని అడిగారు నిర్వచనము. దానికి సమాధానం ఏం చెప్పారో తెలుసా? తాను ఎంత ఎత్తుకెదిగినా కూడా పళ్ళ భారంతో నేలబారు దాకా తాకేలా వంగాలి. ఒకవేళ వంగలేని స్థితిలో కనుక ఆ చెట్టున్నట్టయితే నేలని తాకడానికి వీలుగా ఊడలు కిందకి దిగాలి అన్నారు. మహావృక్షానికి అర్థం అది. అంతే తప్ప బడా హువాతో క్యా లంబా పేడు ఖజూర్ అన్నాడు ఒక హిందీ కవి. ఖర్జూరపు చెట్టుట ఎంత ఉంటుంది? పొడుగ్గా ఉంటుంది, అది గొప్పదా అన్నాడు. ఎందుకుట? పళ్ళు లాగే అతి దూర్ పంచికో ఛాయా నహి అన్నాడు. పళ్ళు చూస్తే చచ్చి చెడి ఇంత పెద్ద చెట్టుని ఎక్కిందాకా ఉండి గోళికాయ సైజులో ఉంటాయి పళ్ళు కాస్తాను, ఎన్ని పళ్ళు కోస్తే 2 కిలోలు అయ్యాను. అలాంటిది పోని పళ్ళు లేకపోతే పోయాయి, ఒక పక్షికి ఏమైనా నీడ ఇస్తుందా? ఇవ్వదన్నాడు హిందీ కవి, ఉర్దూ కవి రహీం ఖాన్ అన్న ఆయన. బడా హువాతో క్యా లంబా పేడ్ ఖజూర్ పంచీకో ఛాయా నహి పళ్ళు లాగే అతి దూర్ అన్నాడు. అదా మరి లక్షణము. నిగూఢవర్తనం అంటే అర్థం ఏమిటి? నీవు ఎంత తవ్వుకోగలిగితే అంత విజ్ఞానాన్ని సంపాదించడం.